మనకు తెలంగాణలో టోటల్గా గవర్నమెంట్లో అయితే 35 కాలేజెస్, ప్రైవేట్లో అయితే 27 colleges, deemed 2 colleges, AIIMS అయితే ఒకటి. టోటల్గా తెలంగాణలో అయితే 65 మెడికల్ కాలేజెస్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ కాలేజెస్లో టోటల్ సీట్స్ వచ్చేసి 4190. అదే ప్రైవేట్లో అయితే 4350, డీమ్డ్లో 400 సీట్స్, ఎయిమ్స్లో ఒక్క కాలేజీకి గాను 100 సీట్స్ అయితే ఉన్నాయి. టోటల్గా తెలంగాణలో 65 కాలేజెస్కి 9040 సీట్స్ అయితే ఉన్నాయి. మనకి 4190 సీట్స్లో 15% అయితే ఆల్ ఇండియా కోటా ద్వారా ఫిలప్ చేస్తారు. రిమైనింగ్ 85% వచ్చేసి స్టేట్ కోటా ద్వారా ఫిలప్ చేస్తారు. స్టేట్ కోటాలో అది కూడా కన్వీనర్ కోటాలో అంటే కేటగిరీ ఏలో 85% సీట్స్ అయితే ఫిలప్ అవుతాయి. అదే ప్రైవేట్లో వచ్చేసి 100కి 100% స్టేట్ కోటా ద్వారానే ఫిలప్ చేస్తారు. ఇందులో వచ్చేసి 50% వచ్చేసి క్యాట్ ఏలో కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తారు. రిమైనింగ్ 50% వచ్చేసి మేనేజ్మెంట్ కోటాలో ఫిలప్ చేస్తారు. అదే డీమ్డ్లో అయితే 100% సీట్స్ మొత్తము ఆల్ ఇండియా కోటా ద్వారా ఫిలప్ చేస్తారు. ఎయిమ్స్లో కూడా అంతే, 100% సీట్స్ మొత్తము ఆల్ ఇండియా కోటా ద్వారా ఫిలప్ చేస్తారు. మన గవర్నమెంట్లో ఉన్న 35 కాలేజెస్ గాను 4190 సీట్స్. ఇందులో ఆల్ ఇండియా కోటాకు వచ్చేసి 15% అంటే 612 సీట్స్ అయితే ఆల్ ఇండియా కోటా నుంచి వెళ్ళి ఫిలప్ అవుతాయి. రిమైనింగ్ 85% అంటే 3578 సీట్స్ అయితే క్యాట్ ఏలో అంటే కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తారు. ప్రైవేట్లో వచ్చేసి 27 మెడికల్ కాలేజెస్ గాను 4350 సీట్స్కి
అందులో 50% కన్వీనర్ కోటా కింద ఫిలప్ చేస్తే, అంటే 50% అంటే 2155 సీట్స్ ఈ కేటగిరీలో కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తారు. రిమైనింగ్ 2195 సీట్స్ వచ్చేసి మేనేజ్మెంట్ కోటాలో ఫిలప్ చేస్తారు. ఈ 2195లో క్యాట్ బిలో వచ్చేసి 1532 సీట్స్ వచ్చేసి క్యాట్ బిలో ఫిలప్ చేస్తారు. 663 వచ్చేసి క్యాట్ సిలో ఫిలప్ చేస్తారు.